గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో రాష్ట్రంలో అన్ని గ్రామాలు అన్ని ప్రాంతాలు పచ్చదనంగా ఉండాలని చెప్పేసి ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని, వజ్రోత్సవ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత కొద్ది రోజుల్లో పెద్ద ఎత్తున జగిత్యాల జిల్లాకు సంబంధించిన జిల్లా అధికారులు, అదేవిధంగా మండల సంబంధించిన అధికారులు, ఎస్ఎస్జేసీ గారు, కమిషనర్ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, మా సోదరుమణి కౌన్సిలర్, మా చైర్మన్ సోదరుమణి గారు, అదేవిధంగా వైస్ చైర్మన్, పాత్రికేయ మిత్రులందరూ కూడా లోకల్ ప్రజాప్రతినిధులందరూ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మన అందరిది, మన కుటుంబంలో ఏదైతే మన కుటుంబంలో ఒక ఇల్లు కట్టుకున్నా, ఒక చెట్టు కట్టుకున్నా ఏ విధంగా జాగ్రత్త తీసుకుంటామో, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వము మన ప్రభుత్వం డబ్బు వెచ్చించి లక్షలాది రూపాయల మొక్కల్ని ఈ జిల్లాలో ఏదైతే నాటించడం జరిగింది. జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అధికారులతో మరి ఆ చెట్లను నాటిన చెట్లందరూ కూడా మనం రోజు మార్నింగ్ ఇక్కడ ఈ ప్రాంతానికి వాకింగ్ వచ్చే మన సోదరులు కానీ సోదరులు ఎవరైనా కూడా మన చెట్లకు నీళ్ళలో కానీ ఇంకా ఇతర చిన్న చిన్న సమస్యలను పరిష్కారం చేసి ఆ చెట్టు పైకి పెంపొందించే విధంగా మనందరం కూడా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా ఒక బాధ్యతగా మనం పనిచేయాలని చెప్పి స్థానిక ప్రజలకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, సోదరులకు మనవి చేసుకుంటూ మన ప్రభుత్వ తరఫున శాసనసభ్యుగా మీ అన్నగా మీ విప్పుగా నేను మనవి చేసేది ఏంటంటే, ప్రభుత్వం తరఫున ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజాప్రతినిధులందరం కూడా భాగస్వాములై అది సక్సెస్ఫుల్ కావాలంటే ఆ చెట్టు కూడా మనం పెట్టిన చెట్టు కొన్ని రోజుల తర్వాత ఆ చెట్టు పెరిగి పెద్దగా అయితే 10 మందికి నీడనిచ్చే విధంగా చెట్టు ఉండాలని చెప్పి విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా గత కొద్ది రోజుల నుంచి ఏదైతే కొన్ని చెట్ల వల్ల ప్రాణాంతక పరంగా ఇబ్బంది ఉందని చెప్పేసి కానీ టీవీలలో కూడా రావడం జరిగింది. మీ అడిషనల్ జేసీ గారికి చెప్తున్నాము, కమిషనర్ గారికి చెప్తున్నాము. దాని మీద వెంబడే తక్షణమే దానివల్ల ప్రజలకు ఇబ్బంది అయితే తక్షణమే ఆ చెట్లు తొలగించాలని చెప్పి, అదేవిధంగా మా వైస్ చైర్మన్ రామన్న గారు చెప్పినారు, ఈ చెరువు ఏదైతే ఉందో చింతామణి చెరువు ఈ ధర్మపురి ప్రజలకు ఒక సుందరవనంగా ఏదైతే రాష్ట్రంలో ట్యాంక్ బండ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మినీ ట్యాంక్ బండ్గా చింతామణి చెరువు ఉండాలని గతంలో ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఏదైతే చేసిన పనిని మనం పని కొనసాగించే విధంగా మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రూపకం ఈ ప్రాంత ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి శ్రీ లక్ష్మణ స్వామి దేవుడికి వేలాది మంది ప్రజలు ఇక్కడ భక్తులు వస్తుంటారు. మరి దాని ఆలోచన పరంగా మరి దీన్ని బ్యూటిషియన్ పరంగా చేయాలని చెప్పేసి మన కమిషనర్ గారికి, అడిషనల్ జేసీ గారికి మేము చెప్తూ, అదేవిధంగా నీళ్ళకి సంబంధించిన సోర్స్ ఉంది, తక్షణమే ఈ వర్షాకాలంలో ఇవంతా కూడా చింతామణి చెరువు నింపాలని మనం చేసుకుంటూ మన చింతామణి చెరువు మీద మన కమిషనర్ గారు చెప్తున్నాం. అదే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన మరి ఎస్ఐ గారు రానట్టుంది. ఇక్కడ కూడా ఇక్కడ కొంచెం వాకింగ్ చేసుకుంటానికి ప్రజలు ఎవరు వచ్చినా కూడా మన సోదరి మండలి కానీ సోదరు ఎవరు వచ్చినా ఇబ్బంది జరగకుండా ఇక్కడ అంటే మీటింగ్ టైప్ పెట్టకుండా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఈ విధంగా ఉండే విధంగా దక్షిణ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ మనం అందరం చూసుకోవాలి. మన ప్రాంతం మనం ఇక్కడ వనమహోత్సవంగా అదేవిధంగా గ్రీన్ అన్ని విధాలు కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఒక ధర్మపురి క్షేత్రానికి వెళ్తే మంచి ఆహ్లాదకరంగా ఉన్నదనే విధంగా మనం అందరం కూడా ఈ గ్రామానికి సంబంధించిన ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరం కూడా ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి ప్రభుత్వం యొక్క గొప్ప కార్యక్రమం తీసుకున్నది. ఈ మనకి జగిత్యాల జిల్లా కాదు, 33 జిల్లాల పూట ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రభుత్వం ఈ రోజు పరిసరాలకు సంబంధించిన డెంగ్యూ విషయంతో మీ అందరికీ తెలుసు, డెంగ్యూ జ్వరం గత సంవత్సరాల కింద మనం అందరం అతలాకుతలం చేసింది.
కొద్ది రోజుల నుంచి కూడా విష జ్వరాలతో కూడా ప్రతి ఇంట్లో ప్రతి వాడలో ఏదో విధంగా జ్వరాలు వస్తున్నాయి. మన ప్రివెంటివ్గా మన జ్వరాలు రాకుండా ఉండాలంటే మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలు అదేవిధంగా అధికారుల భాగస్వాములుగా, ప్రజాప్రతినిధులు మన బాధ్యతగా మనం పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచే విధంగా తక్షణమే ఏ వాడలో కానీ ఏ ఇంట్లో కానీ నీళ్ళు ఆగకుండా పరిశుభ్రంగా ఉండే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మున్సిపల్ చైర్మన్ కమిషనర్ గారు కూడా మనవి చేస్తున్నా. మీ శానిటేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన అవసరం అనుకుంటే ఈ నెల 2 నెలలకు కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకొని కొంతమంది ఉద్యోగులు తాత్కాలికంగా ఈ యొక్క నెల 2 నెలల మనం కూడా తాత్కాలిక ఉద్యోగస్తులను పెట్టినా కూడా అన్ని వాడలు పరిశుభ్రంగా ఉండే విధంగా చూడాలని చెప్పేసి కమిషనర్ గారిని, జేసీ గారిని కోరుతున్నాను.